మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గావురంగా చూసుకుంటావు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ ఏలు పట్టుకొని నడక నేర్పినవు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోయినవు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు ఒదిగిపోతావు. బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు. బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోటే మన్నించుతావు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ.